ఈ నెల 24న జగన్ ఢిల్లీలో ధర్నా చేసేటువంటి అంశంపై ఏపీ పాలిటిక్స్లో పొలిటికల్ హీట్ రోజుకు రోజుకు పెరుగుతుంది. ఈ రోజు నుంచి ఏపీ అసెంబ్లీ సెషన్స్ మొదలయ్యాయి. సో ఏపీలో జరుగుతున్నటువంటి పరిణామాలపై ప్రముఖ రాజకీయ, సామాజిక, ఆర్థిక విశ్లేషకులు నాగార్జున రెడ్డి గారు ఉన్నారు. నాగార్జున రెడ్డి గారి మాటలు విందాం. నాగార్జున గారు నమస్తే.
నమస్తే. నమస్తే, చెప్పండి.
సార్, ఎట్లా చూడవచ్చు? ఎందుకంటే ధర్నా చేస్తానన్నారు, వాళ్ళ పార్టీ సింపథైజర్స్ కావచ్చు, కార్యకర్తలను హత్యలు చేస్తున్నారు. 45 రోజుల్లో 30 హత్యలు జరిగాయి. ఢిల్లీలో ధర్నా చేస్తా అంటున్నాడు జగన్.
ఏముంది, ఆయన ఇష్టం, అది ధర్నా చేయాలనిపించింది చేస్తాడు. జనరల్గా ఎంతోమంది చేస్తూ ఉంటారు. ఇంకేం, జనరల్గా ధర్నా చేయడం అనేది ఢిల్లీలో ఉంటే జంతర్ మంతర్ దగ్గర, లేకపోతేనేమో ఆ నెహ్రూ స్టేడియంలోనో అక్కడ ఇక్కడ ధర్నా చేస్తారు. అది నార్మల్ ప్లేస్లు అవి. ఆయన చేయాలనిపించింది చేస్తాడు. రాష్ట్రపతిని కలవాలనిపిస్తుంది, అపాయింట్మెంట్ ఇస్తే కలుస్తాడు. మోడీని కలవాలనుకుంటాడు, అపాయింట్మెంట్ ఇస్తే కలుస్తారు. జనరల్గా రాష్ట్రపతి గారు అపాయింట్మెంట్ ఇవ్వడం అనేది పెద్ద కష్టమైన పని కూడా ఏం కాదు. మోడీ గారు కూడా ఇస్తారేమో, ఇవ్వనివ్వండి, తప్పే ఉంది.
అంటే
భారతీయ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 19 ప్రకారము రైట్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంది కాబట్టి ఎక్స్ప్రెస్ చేసుకోవచ్చు.
అవును
శాంతియుతంగా ధర్నా చేయాలి కానీ ఇంకో రకంగా ధర్నా చేయకూడదు. మహాత్మా గాంధీ అంతటి వాడు ఎన్నోసార్లు ధర్నాలు చేశాడు, కానీ శాంతియుతంగా చేశాడు. కానీ ఈ కొట్లాటలు ఇట్లాటలు కత్తులు కట్టారులు వేసుకొని పోవడము, కారు మీద ఎక్కేసి తన్నండి పొడవండి అనడము, ఒక దారిలో వెళ్తానని చెప్పి పోలీసు వాళ్ళకి చెప్పి పర్మిషన్ తీసుకొని ఇంకో దారిలో వెళ్ళడము, గొడవలు పెట్టడము, ఇలాంటి థర్డ్ క్లాస్ పనులు అయితే చేయట్లేదు కదా. 24వ తారీఖు నేను ఢిల్లీలో ధర్నా చేస్తున్నాను. నాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ మెంబర్లు, లోక్సభ మెంబర్లు అందరూ వస్తారని చెప్పాడు. తప్పులేదు, ఎవరైనా చేయొచ్చు. దానికి పెద్ద విశేషం అంటే ఏముంటుంది? 24వ తారీఖు ధర్నా జరుగుతుంది. ధర్నా జరిగినప్పుడు ఏం జరుగుతుందో చూడండి. ప్రోగ్రామ్ అయితే ముందే తెలిసింది కదా మీకు. అసెంబ్లీ అయితే మొదలైంది కదా. అసెంబ్లీకి రావడం అనేటువంటిది 11 మంది ఉన్నా, 9 మంది ఉన్నా, ఈవెన్ ఒక్కడున్నా కానీ అసెంబ్లీకి వెళ్ళడం అనేటువంటిది రాజ్యాంగబద్ధం. అసెంబ్లీకి మటుకు వెళ్ళి తీరాల్సిందే. అసెంబ్లీలోకి వెళ్ళినప్పుడు అపోజిషన్ పార్టీకి ఎక్కువ టైం ఇవ్వడం అనేటువంటిది స్పీకర్ గారి ధర్మం. ఆయన ఇస్తాడా లేదా అనేది మనం వేచి చూడాల్సిందే. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ ఏంటి? ప్రతిపక్ష హోదా ఇవ్వరు. షక్దర్ అండ్ కౌల్లో ఉన్నటువంటి పుస్తకంలో ఉన్నటువంటి అంశాలను కనుక ఒక్కసారి నిశితంగా కనుక పరిశీలిస్తే, word by word, page by page కనుక చదివితే, గ్రేటెస్ట్ నెంబర్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇవ్వడం అనేటువంటిది బై డిఫాల్ట్ ఇచ్చి తీరాలి. ఒకవేళ కనుక స్పీకర్ నేను ఇవ్వను అనేసి అంటే కుదరదు, ఇచ్చి తీరాల్సిందే.
ఎన్డీఏలో చంద్రబాబు ఒకవైపు భాగస్వామిగా ఉన్నారు, ప్రస్తుతం జగన్ ప్రతిపక్ష నేత. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో మోడీ కానీ అమిత్ షా కానీ అపాయింట్మెంట్ ఇచ్చే అవకాశాలు ఉంటాయా?
ఆయన ధర్నా చేయడానికి ఒప్పుకున్నాడు, ధర్నా చేస్తున్నాడు, అనౌన్స్ చేశాడు, మంచిదే. శాంతియుతంగా చేస్తాడు, మంచిదే. నార్మల్గా జరిగే ప్లేస్ ఏంటో చెప్పాను, that is also okay. Assembly జరుగుతుంది, అందరూ సభ్యులు కూడా వెళ్ళాల్సిందే. అంతేగాని నాకు 11 మంది ఏమున్నారు కాబట్టి నేను అసెంబ్లీకి వెళ్ళను అంటే ఎట్లా? తప్పది, అసెంబ్లీకి వెళ్ళి తీరాల్సిందే.
అపాయింట్మెంట్ విషయానికి వస్తే ఎట్లుంటుంది?
అపాయింట్మెంట్ విషయానికి ఇస్తారు, ఏముంది అందులో? ఒక 10 నిమిషాలు అపాయింట్మెంట్ ఇవ్వడం అనేది మోడీ గారికి అంత కష్టమైన పని అనుకున్నామా? ఆయన రాత్రిపూట 8ంటికైనా అపాయింట్మెంట్ ఇస్తారు, పెద్ద కష్టమైన పని ఏం కాదు. అందులో ఏంటంటే మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి అనుకూలంగానే ఉన్నాడు కాబట్టి ఇస్తాడు, ఏముంది తప్పని. ఏం ఇవ్వడని మీరు అనుకుంటున్నారా ఏంది?
అంటే చంద్రబాబు అక్కడ ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నాడు కదా.
సో what, దానికి దీనికి సంబంధం ఏముందా? ప్రధానమంత్రి హోదాలో ఉన్నటువంటి మనిషి ఎవరు అడిగినా కానీ టైం బట్టి అపాయింట్మెంట్ ఇస్తారు. జనరల్గా అపాయింట్మెంట్ ఇచ్చేటప్పుడు ఏంటంటే ఏ విషయం మీద అని అడగవచ్చు, అడగకపోవచ్చు.
మమతా బెనర్జీ లాంటి సీఎంలకే అపాయింట్మెంట్ ఇవ్వని పరిస్థితి కదా.
ఎవరు చెప్పారు నీకు ఇవ్వలేదని?
చాలా 2-3 సార్లు ఆమె అడిగింది, ఆన్ రికార్డ్ మీడియా ముందు కూడా చెప్పింది అపాయింట్మెంట్ ఇవ్వట్లేరు అని.
ఏమని చెప్పింది? ఆమె అడిగినటువంటి రోజు ఇవ్వలేదేమో, తర్వాత ఇస్తారు. నువ్వు ఇష్యూ ఏందో చెప్పాలిగా. ఫలాని ఇష్యూని గురించి నేను మాట్లాడుకుందామనేసి అనుకుంటున్నానంటే ఏంటి అపాయింట్మెంట్ ఇస్తారు. జనరల్గా గవర్నర్స్కి ముఖ్యమంత్రులకి అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం అనేది ఉండదు, వెరీ రేర్ అది. మేబీ 0.001% అపాయింట్మెంట్ ఇవ్వరేమో కానీ, అడిగిన టయానికి ఎవరేమో కానీ నార్మల్గా అపాయింట్మెంట్ ఇస్తారు.
ఓకే.
మరీ అంత చులకనగా చూడరబ్బా ఎవరు.
45 రోజుల టీడీపీ పాలనలో 30 హత్యలు జరిగాయని చెప్పి జగన్ అంటున్నారు. అందులో భాగంగానే ఆ గవర్నర్ కూడా కలిశారు, ఫిర్యాదు చేశారు. గవర్నర్ గారు ఏమైనా యాక్షన్ తీసుకుంటారు సార్?
డెఫినెట్గా తీసుకుంటారు. 30 మంది జరిగేదని చెప్పి నువ్వు చెప్తున్నావు, ఎక్కడా నీకు పోలీస్ రికార్డులు ఏమైనా రికార్డ్ అయిందా ఎక్కడన్నా?
నేను చెప్పాను కదా, స్వయంగా జగన్మోహన్ రెడ్డి అన్నాడు కదా మీడియా ముందు.
రైట్, జగన్మోహన్ రెడ్డి అన్నాడంటే ఆయనకి ఏదో తెలిసి ఉండాలిగా ఎక్కడ జరిగినాయి. నాకు తెలిసినంత వినుకున్నది ఒకటి జరిగింది, అది ఒకటైతే కనపడతా ఉంది. మరి మిగిలిన 29 కూడా మరి జరిగినాయేమో రాష్ట్రంలో తెలియదు. నార్మల్గా గవర్నర్ గారు కలుస్తారు, ఇస్తారు. ఈ 45 రోజుల్లో జరిగినాయి అన్నాడు. అంటే లా అండ్ ఆర్డర్ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో దెబ్బతిన్నదని మనం అర్థం చేసుకోవాలి. 45 రోజుల్లో 30 హత్యలు అంటే అది చాలా ఎక్కువ కిందనే లెక్క. ఏదైనా ఒక కొత్తగా ప్రభుత్వం వచ్చినప్పుడు కనీసం వాళ్ళకి ఒక 6 నెలలు టైం కనిపిస్తే what is what, who is who అనేది తెలుస్తుంది. 45 రోజుల్లో, 30 రోజుల్లో, 10 రోజుల్లో ఏం చెప్తారు? ఎప్పుడైతే 4వ తారీఖు జూను ఎలక్షన్స్ డిక్లేర్ అవుతూ ఉన్నాయో, ఇంకా పూర్తిగా కూడా డిక్లేర్ కాకుండా సాయంత్రం 4 గంటల నుంచి దాడులు మొదలుపెట్టేశారు. ఇది న్యాయమా ధర్మమా ప్రజల విజ్ఞతకి వదిలేద్దాం. నేను ఇంతవరకు ఎప్పుడు చూడలే. ఈ 40 సంవత్సరాల నాకు తెలిసిన అనుభవంలో నేను ఇంతవరకు ఎప్పుడు అంత ఇన్స్టంటేనియస్గా ఎఫెక్ట్ ఉండడము, అంత చేయడం అనేది నేను ఎక్కడ చూడలేదు. ఆ వినుకొండలో జరిగింది కూడా ముస్లిం వర్గానికి సంబంధించింది. చంపినటువంటి వ్యక్తి ఇంతకుముందు వైసీపీలోనే ఉన్నాడు. వాళ్ళ ఫ్యామిలీ మధ్యలో తగాదలు, ఆ తగాదలు ఏం చేశాడంటే అతను వెళ్ళి టీడీపీలో జాయిన్ అయ్యాడు. కక్షల్లో కార్పణ్యాలతో ఇతను చంపేశాడు. చంపేయడం ఒకటే కదా, మీ కుటుంబంలో ఎవరిని కూడా బతకని మొత్తాన్ని చంపేస్తాను అన్నాడు. జగన్మోహన్ రెడ్డి చూడడానికి వెళ్ళాడు. సరే, ఆయనకి ఏదో డొక్కు కారు ఇచ్చారు, సంఘ సంవత్సరం 5 గంటలు పట్టింది, అది మంచి పద్ధతి కాదు. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది, వదిలే. చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్లో ఉన్నప్పుడు ఈ ఒకరోజు ఎందుకు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. నేను రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎందుకో ఒకరోజు చంద్రబాబు నాయుడు గారు కాన్వాయ్ పోతుంటే ఆ డొక్కు కార్లు నేను కూడా చూశాను, టాటా సఫారీ ఓల్డ్ మోడల్స్ అన్నమాట. ఎందుకో ఆ రోజు ఒకరోజు సాయంత్రం కూర్చున్నప్పుడు, ఈ అన్న ఈ చంద్రబాబు నాయుడుకి ఇచ్చిన కాన్వాయ్ మరి డొక్కు కాన్వాయ్ లాగా ఉంది, మధ్యలో కూడా ఆగిపోతూ ఉంది, దడదడ డమడమ అని సౌండ్లు వస్తూ ఉన్నాయి, ఇదేం బాగాలేదన్నా కొత్త కాన్వాయ్ ఇస్తే పోతుంది అనేసి అంటే I think 7 కార్లు కొనిచ్చారు కొత్త. I'm a witness. అలాంటి పనులు చేయకూడదు. పొజిషన్ పార్టీ లీడర్ అంటే ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాలి. కార్లు బాగాలేవంటే కొత్త కార్లు ఇవ్వాలి. గవర్నమెంట్ ఎక్స్పెండిచర్లు కొత్త కార్లు ఎంత, ఒక్కొక్క కారు 30 లక్షలు వేసుకున్నా కానీ ఒక 5 కార్లు కొన్నానంటే 1,50,00,000 పెద్ద ఖర్చు ఏం కాదు. చేయకూడదు అట్లాంటి పనులు.
అంటే జగన్ మోహన్ రెడ్డి వెళ్ళి గవర్నర్ గారు సార్ కదా సార్, అయితే ఆ గవర్నర్ ఎవరు, ఆయన హోమ్ సెక్రటరీ కానీ డీజీపీ గారు కానీ వీళ్ళ నుంచి ఏమైనా నివేదికలు తెప్పించుకునే అవకాశం ఉంటుందా?
నెక్స్ట్ ఉంటుంది, అడిగితే ఇవ్వాల్సిందే, డెఫినెట్గా ఇవ్వాలి.
ఓకే.
ఈ గవర్నర్ గారిని కలవడము, రాష్ట్రపతి గారిని కలవడము, ప్రైమ్ మినిస్టర్ని కలవడం సర్వసాధారణం. అది 3 నెలలకు 4 నెలలకు ఒకసారి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు అప్పుడప్పుడు వెళ్ళి కలుస్తూనే ఉంటారు.
అవును.
చంద్రబాబు నాయుడు చెప్పాడు కదా, నేను అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు 29 సార్లు వెళ్ళాను అని. అందరూ వెళ్తూనే ఉంటారు. ఇది అదేందో నాకు విచిత్రం ఏంటో అర్థం కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా కూడా ఓ గందరగోళం చేసేవాడు దాన్ని. అందరూ వెళ్తుంటారు అబ్బా, ఇంత చేటు హడావుడి చేయాల్సిన పని ఉండదు. వాళ్ళు ఎజెండా పట్టుకెళ్తారు, సరే వెళ్తారు, శాలువ కలుపుతారు, వెంకటేశ్వర స్వామి బొమ్మ, వినాయకుడి బొమ్మ, ఇంకోటి ఇంకోటి ఏదో ఇస్తారు, ఫోటో దిగుతారు. అది మాత్రం మనకు బయటకు వస్తాయి, మిగిలిన ఏవి రావు.
అవును,
60-70% ఏమో పర్సనల్ విషయాలు ఉంటాయి, ఒక 40-50% అనేటువంటిది రాష్ట్రానికి సంబంధించినవి ఉంటాయి. మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరు వెళ్ళినా కానీ ఏంటి, పోలవరము, స్టీల్ ప్లాంటు, ప్రత్యేక హోదా, ఇంక ఈ తప్ప ఇంకేమైనా ఉంటాయా?
ఏం లేవు
మరి పాడిందా పాడరా పైసపడ దాసరా అన్నట్టు, అది తప్ప ఇంకేం ఉండదు ఆడ. ఇంక లేదు అనేసి అంటే రైల్వే జోను, అదిగో అగ్రికల్చర్ యూనివర్సిటీ ఇవ్వలేదు, ఇదిగో అది ఇవ్వలేదు, అదిగో అది ఇవ్వలేదు, ఇంక ఇదే గోళ, ఇంకెందుకంటే ఏముండదు. ప్రజలకు కూడాను విని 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 బోరు కొట్టింది అన్నమాట. చేసేది లేదు, సచ్చేది లేదు, వచ్చేది లేదు, పోవడం లేదు, ఓ వీళ్ళు ఏదో అయిపోయినా అంటారు. 3-4 నెలలకు ఒకసారి వెళ్తూ ఉంటారు. GST meetings జరుగుతాయి, వెళ్తారు. నీతి ఆయోగ్ మీటింగ్స్ ఉంటాయి, వెళ్తారు. ఒకసారి ప్రధానమంత్రి హోదాలో ఉన్నటువంటి మోడీ గారు కానీ ఇంకొకరు కానీ దేశంలో ఉన్న ప్రధానమంత్రులందరినీ పిలుస్తూ ఉంటారు, అప్పుడు వెళ్తూ ఉంటారు. ప్రతి ముఖ్యమంత్రి కూడా సంవత్సరానికి 6 సార్లు 7 సార్లు ఢిల్లీ డెఫినెట్గా వెళ్తారు. అందులో ఒక భాగమే ఇది,
సార్. ఇప్పుడు జగన్ ఢిల్లీలో ధర్నా చేయడం ద్వారా ఆయన టార్గెట్ ఏంటి అంటే ఈ జరుగుతున్నటువంటి పరిస్థితిని దేశ రాజకీయ పక్షాలన్నింటికీ తెలియజేయడం.
అంతే.
సో ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందా సార్? ఇట్లా ఉంటుందా?
డెఫినెట్గా ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. అందులో ఏంటంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లను మేనేజ్ చేశారు అనేటువంటిది చాలామంది పార్లమెంట్లోనే చెప్పారుగా.
అవును.
మరి అలాంటప్పుడు ఆటోమేటిక్గా దృష్టి వస్తుంది.
డెఫినెట్గా వస్తుంది. నేను ఇంతకుముందు కూడా మీడియాలో చెప్పాను, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ని ప్రపంచం అంతా కూడా తీసేస్తే మన వాళ్ళు ఎందుకు పెట్టారు అంటే 97 కోట్ల మంది ప్రజలకు బ్యాలెట్లో పెట్టడం కష్టం ఉద్దేశంతో పెట్టారు. టిఎన్ శేషన్ గారు ఉన్నప్పుడు ఫస్ట్ టైం తీసుకొచ్చారు, అప్పుడు పర్ఫెక్ట్గానే జరిగినాయి. ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైంలో ఏమైందంటే 60-40 ఒక రేషియో డిసైడ్ చేసుకున్నాం అనుకో, ఆ రేషియోని బట్టి ప్రోగ్రామ్ రాస్తే ఆ ప్రోగ్రామ్ ఎలా పనిచేసి ఎలా రాస్తే ఆ మిషన్లు కూడా అట్లా పనిచేస్తాయి. తప్పు మిషన్లది కాదు, తప్పు మనిషిది. ప్రోగ్రామ్ రాయించిన మనిషిది తప్పది. వెరీ ఈజీ అబ్బా అది, ప్రజలకు అర్థం కావడానికి కోసం చెప్తున్నా. 2 + 2 = 4, ఇదే కదా ప్రపంచవ్యాప్తంగా మనం అనుకుంటుంది. 2 + 2 = 5 అని చెప్పి నువ్వు ప్రపంచవ్యాప్తంగా ఒప్పుకున్నారనుకో, నువ్వు ఇప్పుడు కంప్యూటర్లో ఏం ఫిట్ చేస్తావు?
5.
Simple as simple as that. Pi is equal to 22/7 ఇప్పటి వరకు ఉంది. కాదు 22/7 కాదండి 22/8 అని చెప్పి రేపు ఎవడన్నా అన్నాడు అనుకో, అదే ఉంటుంది. సర్టెన్ ప్రిన్సిపల్స్ అంటూ ఉన్నాయి మనకి. ఆ ప్రిన్సిపల్స్ని ఆధారంగా ప్రపంచం అంతా నడుస్తుంది. కంప్యూటర్స్ అనేటువంటి ఎప్పుడు తప్పు చేయవు. కంప్యూటర్స్లో ఉన్న ప్రోగ్రామ్ నువ్వు ఎలా రాస్తే అది ఎలా పనిచేస్తుంది, సింపుల్.
సార్, ఈ ఇండియా కూటమి నేతలు కొంతమంది జగన్ ధర్నాకు మద్దతు ఇస్తున్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి.
ఇండియా కూటమి అందరూ ఇస్తారు.
ఛాన్సెస్ ఉన్నాయా? అవునా?
జగన్మోహన్ రెడ్డి రేపు జంతర్ మంతర్ దగ్గర చేసిన తర్వాత రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళేటువంటి టైం లోపల ఇండియాకి సంబంధించిన ఒక 5-6 నేతలు వచ్చారన్నా కానీ నువ్వు ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
ఓకే.
ఇంకా సీరియస్గా చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారు జంతర్ మంతర్లోనే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా నిరాహార దీక్షగానే చేస్తే గంటలో 10,000 మంది జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వస్తారు. చూడు, ఢిల్లీలో ఏం తక్కువ మంది ఉన్నారనుకున్నామే, తెలుగు వాళ్ళు 12 లక్షల మంది ఉన్నారు.
అవును.
అమెరికాలో కూడా ఉన్నారయ్యా. అమెరికాలో టోటల్గా 49 లక్షల మంది భారతీయులు ఉన్నారు. అందులో 12 లక్షల మంది తెలుగు వాళ్ళు ఉన్నారు, తెలుసా నీకు? అట్లనే ఢిల్లీలో కూడా ఉన్నారు. మమతా బెనర్జీ, అఖిలేష్ యాదవ్ వీళ్ళందరూ వస్తారు.
ఓకే.
అదే కదా ఢిల్లీలో ధర్నా పెట్టడంలో ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే నేషనల్ ఇంటర్నేషనల్ని దగ్గరికి తీసుకొచ్చుకోవడం.
ఓకే.
చెప్పదలుచుకుంది మొత్తం అప్పుడు చెప్పు నువ్వు. ఇది నేను చెప్తున్న మాట కాదు కదా. అఖిలేష్ యాదవ్ పార్లమెంట్లో చెప్పాడు, కళ్యాణ్ బెనర్జీ చెప్పాడు, వేరే వాళ్ళు కూడాను ఈవీఎంలో మ్యానిపులేషన్ జరిగిందని చెప్పారు. అఖిలేష్ యాదవ్ అయితే ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి 80 మంది ఎంపీలు కూడాను నాకే ఓటు వేశారు ఈవీఎం మిషన్ల ద్వారా అన్నా కానీ నేను నమ్మనని చెప్పాడా లేదా? అంటే ఇంక మరి ఈవీఎం మిషన్ల మీద అంత నమ్మకం పోయినప్పుడు డెసిషన్ ఎవరు తీసుకోవాలి? మోడీ గారన్నా తీసుకోవాలి, భారతీయ రాష్ట్రపతి గారన్నా తీసుకోవాలి. Let us wait and see, ఏం డెసిషన్ తీసుకుంటారో చూద్దాం.
సో ఈ ఇంపాక్ట్ ఏమన్నా అంటే ఈ ధర్నా ఇంపాక్ట్ రాజ్యసభలో ఏమన్నా ఉంటుందా సార్? ఎందుకంటే వీళ్ళకు 11 మంది బలం ఉంది కదా, ఇంటర్లింక్.
ఇవన్నీ ఒకదానికి ఒకదానికి ఇంటర్లింక్డ్. ఇప్పుడు రాష్ట్రపతి, ఇప్పుడు రాజ్యసభలో 11 మంది మెంబర్లు ఉన్నారు కాబట్టి మోడీ గారు ప్రవేశపెట్టేటువంటి బిల్స్ ఏవి, అగ్రికల్చర్కి సంబంధించిన బిల్స్ కావచ్చు, యూనిఫామ్ సివిల్ కోడ్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఏవైనా సరే పాస్ కావాలంటే ఈ 11 మెంబర్స్ మొత్తం అనేది ఇంపార్టెంట్.
ఎస్. అవును అవును అవును.
అందుకని మోడీ గారు జగన్మోహన్ రెడ్డిని వదిలిపెట్టడు, జగన్మోహన్ రెడ్డి గారు మోడీని వదిలిపెట్టడు. ఈ గత 5 సంవత్సరాల్లో కూడా మోడీ గారికి సపోర్ట్ ఇచ్చాడుగా, అదేవిధంగా సపోర్ట్ ఇప్పుడు ఉంటుంది.
అవును
లోక్సభలో నలుగురు ఉన్నారు, ఆ నలుగురు సపోర్ట్ ఇంపార్టెంటే. రాష్ట్రపతి గారు ఉన్నారు, అటు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారు, నేను సపోర్ట్ ఇస్తా అన్నాడు. చంద్రబాబు నాయుడు గారిని అడిగారు, నేను సపోర్ట్ ఇస్తా అన్నాడు ఆయన. మరి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ ఇవ్వకుండా ఎక్కడున్నాడు? ఇప్పుడు కాదు నేను చెప్పేది, నెల రోజుల కింద చెప్పాను, నా వీడియోలు చూడండి. ఈసీలో కదలిక వచ్చింది, 5 రాష్ట్రాల వాళ్ళు ఈవీఎంలకు వ్యతిరేకంగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రపతిగా ముందు ధర్నా చేయాలి, ఇదే చెప్పాను నేను. ఇప్పుడు ఆయన అదే చేస్తున్నాడు. నెల రోజుల కింద నేను ఏదైతే చెప్పానో అది ఇప్పుడు జరుగుతుంది. శాంతియుత పద్ధతుల్లో మాత్రమే చేయాలి, అంతే. గాంధీ గారి ప్రిన్సిపల్ని మనం ఎప్పుడు వైలేట్ చేయకూడదు.
సార్, ఈ రోజు నుంచి అసెంబ్లీ సెషన్స్ ప్రారంభమయ్యాయి ఏపీలో. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాడన్న ప్రచారం పెద్ద ఎత్తున గతంలో జరిగింది. సో మీరు కూడా ఖండించే, మీరు కూడా చాలా క్లారిటీగా చెప్పుకొచ్చారు.
ఎవరు చేశారు అది? ఎవరు చేశారు? ఎవరు చేశారు అది?
సోషల్ మీడియాలో కొన్ని.
అరే పనికి మాలిన వాళ్ళు తీసేవాడు, పనికి మాలిన వాళ్ళు చాలా చెప్తా ఉంటారు. నువ్వు అపోజిషన్లో ఉన్నా, అధికార పార్టీలో ఉన్నా, ఒక్కడివే ఉన్నా సరే అసెంబ్లీకి వెళ్ళి తీరవలసిందే.
అవును.
నీకు అక్కడ అవమానం కనుక జరిగినట్టయితే దాని గురించి నువ్వు ఖండించవచ్చు, శాసించవచ్చు. మొన్న మన ఏనున్నారు ఎవరు, లోక్సభ స్పీకర్ బిర్లా గారు, అపోజిషన్ పార్టీ వాళ్ళు మాట్లాడడానికి ఎంత చక్కటి అవకాశం ఇచ్చాడు ఆయన, ఎంత బాగా మాట్లాడారు జనాలు. అది డెమోక్రసీ అంటే, అది డెమోక్రసీ అంటే అలా ఉండాలి. అదేవిధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ సభ్యులు కూడా ఇవ్వాలి. ఏం కావాలి అంతకంటే?
పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ప్లకార్డులు పట్టుకుని వెళ్తుంటే అసెంబ్లీ గేటు ముందు ఆపేశారు ఈరోజు.
అవన్నీ ఏదో చిన్న చిన్న జరుగుతుంటాయి. ఇంకా అట్ట అనుకుంటే పాపం ఆమె రోజాను అంతకుముందు ఏం చేశారో మనం చూడలేదా?
అవును, 1 year suspend చేశారు.
మరి ఆ సుప్రీంకోర్టుకు వెళ్ళి తెచ్చుకుంటే కూడా గేట్లు వేసి లోపల రాని ఈ పనికి మాలిన పనులు అబ్బాయి, అన్ని థర్డ్ క్లాస్ ఇష్యూస్ అనమాట.
అంతేనా?
డెమోక్రసీ అనేసి అంటే ఏంటంటే చాలా డిగ్నిఫైడ్గా, డీసెంట్గా, డిగ్నిటీగా ఉండాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు ఆయన ఫుల్ టైం ఇవ్వాలి. నాకు ఇంకొక 5 నిమిషాలు కావాలండి అంటే ఇవ్వాలి. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారనుకో, నేను 10 నిమిషాలు మాట్లాడతానండి అంటే మీ ఇష్టం అండి చంద్రబాబు నాయుడు గారు, మీరు చెప్పండి అని చెప్పాలి. ఆయన వయసుకి గౌరవం ఇచ్చి మీరు నిలబడాల్సిన పని లేదండి, కూర్చొని మాట్లాడండి అనాలి. వయసుకి గౌరవం ఇచ్చి, అనుభవానికి గౌరవం ఇచ్చి, అలాంటి సాంప్రదాయాలన్నీ ఇవాళ రేపు అసెంబ్లీలో ఫాలో కావడం లేదబ్బా. అది నా బాధ.
మా బాబాయిలు మా ఎమ్మెల్యేలు కూడాను 1952వ సంవత్సరం నుంచి తమిళనాడు అసెంబ్లీలో ఉన్నారు, నెహ్రూ గారి టైంలో ఉన్నారు, ఇందిరాగాంధీ గారి టైంలో ఉన్నారు, నీలం సంజీవ్ రెడ్డి గారి టైంలో ఉన్నారు, పివి నరసింహారావు గారి టైంలో ఉన్నారు, విజయభాస్కర్ రెడ్డి టైంలో ఉన్నారు, బ్రహ్మానంద రెడ్డి గారి టైంలో ఎమ్మెల్యేలుగా ఉన్నారు. నేను ఎప్పుడు చూడలేదు ఇలాంటి పరిస్థితి. థర్డ్ క్లాస్ లాంగ్వేజ్ మాట్లాడడము, తిట్టడం అనేది నేను అంతవరకు వినలేదు అసలు. ఇప్పుడు అంత దరిద్రంగా తయారు చేస్తే ఎట్లా అసెంబ్లీని? నేను నాకు అందుకనే అసెంబ్లీ మొదలైంది అనేసి అంటే ఏం చూస్తాం లేబ్బా అసెంబ్లీలో ఏముంది అనేటువంటి విరక్తి వచ్చేసింది. ఇంతకుముందు అసెంబ్లీ చూడాలని చాలా ఇంట్రెస్టింగ్ ఉండేది, ఇప్పుడు అసలు ఆ ఇంట్రెస్టే పోయింది. బడ్జెట్ అంటే ఇంట్రెస్టే పోయింది. రేపు నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెడుతున్నారుగా, ఏముంటుంది చెప్పు బడ్జెట్లో? 50 లక్షల కోట్లు ఒక ఫిగరు మొత్తం ఖర్చు, మొత్తం ఆదాయము 44 లక్షల కోట్లు, డెఫిసిట్ ఎంత 6 లక్షల కోట్లు. ఈ 6 లక్షల కోట్లు ఏం చేస్తావు? అప్పు తీసుకుంటావు. ఈ మూడే ఫిగర్లు, ఇంకంతకంటే ఏం ఉండవు. చూడు రేపు బడ్జెట్ వస్తుందిగా.
అసెంబ్లీలో ఈరోజు రఘురామకృష్ణరాజు జగన్ దగ్గరికి వెళ్ళి ప్రతిపక్షం రావాలి అని ఒక కామెంట్లు చేశాడు. సో అసెంబ్లీ లాబీలో జరిగినటువంటి ఇది. సో అంత అంటే వైసీపీ ఎంపీగా ఉన్నప్పుడు రెబల్గా మారినటువంటి ఆయన ఎందుకు ఆ మాట అనాల్సి వచ్చింది?
ఇప్పుడు అధికారంలోకి వచ్చాడని కాదు, ఇంకోటని కాదబ్బా. ఎలక్షన్స్ అయిపోయినాయి. ఎలక్షన్స్ ముందు వాతావరణము, ఎలక్షన్స్ తర్వాత వాతావరణం మారిపోతుంది ఆటోమేటిక్. ఒక్కసారి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇక అంతకుముందు నాటి కక్షలు కార్పణ్యాలు ఏవి ఉండవు, వెళ్ళిపోతారు ముందుకి. రఘురామకృష్ణరాజు అన్నావు కాబట్టి నేను చెప్తున్నాను. నేనేదో ఆయన గురించి చెప్పానని ఏది కరోనా పీరియడ్ అప్పుడు యూరోపియన్ రెడ్డి అని నాకు పేరే పెట్టేశాడు ఏకంగా. ఏంది ఆయన ఈయన ఈ విధంగా మాట్లాడుతున్నాడని ఒకసారి నేను ఢిల్లీ వెళ్ళినప్పుడు నేను ఇట్లా వద్దాం అనుకుంటున్నాను మీ దగ్గరికంటే రండి అన్నాడు. అడ్రస్ పంపించాడు, వెళ్ళాను. I think రాత్రి అట్ అరౌండ్ 7:30 ఎప్పుడు అనమాట. ఆ రోజు ఆయన, ఆయన మిస్సెస్, ఆయన కొడుకు ముగ్గురు ఉన్నారు. చక్కగా రిసీవ్ చేసుకున్నాడు, చక్కగా మాట్లాడాడు. ఏందండి నాకేదో యూరోపియన్ రెడ్డి అని పేరు పెట్టారు, మీకు నాకు ఏమన్నా తగాదు ఉందా ఇంకోటి ఉందండి, మీరు నన్ను ఏకవచనంతో సంబోధించారండి, అందుకని నాకు ఒళ్ళు మండిపోయిందండి అన్నాడు. నాకే ఆశ్చర్యం వేసింది. ఏమండి రఘురామకృష్ణరాజు ఏమనుకోవద్దు, ఎంపీ స్థానంలో మీరున్నారు, నాకంటే 4-5 సంవత్సరాల వయసులో చిన్నాడు ఆయన, మీరు ఏమనుకోవద్దు, ఏకవచనంతో సంబోధిస్తే మటుకు డెఫినెట్గా తప్పే, I'm sorry. అయిపోయిందిగా ఒక మాటతోటి, మీరు మా ఇంట్లో ఫోన్ చేసి వెళ్ళాల్సిందే అంటాడు. రాత్రిపూట 9:30 అయిపోయింది. అక్కడ హోటల్లో నా కోసం వెయిట్ చేస్తున్నారండి అంటే, మరి మీరు ఎట్లా వెళ్తారంటే ఏదో క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తానంటే మా ఇంటికి వచ్చి మాట్లాడి భోజనం కూడా చేయకుండా వెళ్తారా సార్? మీ రాజుల సాంప్రదాయం ఏందో నాకు తెలుసు సార్, కొబ్బరి తోటలో భోజనాలు కూడా తిన్నాను నేను, ఈ ఒక్కసారి వదిలేయండి సార్, ఈసారి ఇప్పుడు నేను తెలిసిన వాళ్ళు పోదాం అంటే పాపం ఆయన కారు ఇచ్చి డ్రైవర్ నుంచి పంపించాడు. అది పద్ధతి.
అంటే గతంలో
ఒకే ఒక మాట ఏకవచనంతో సంబోధించానంట నేను, పొరపాటు అయిపోయింది రెండు సార్ అంటే ఫ్రెండ్ అయిపోలా.
దానికి యూరోపియన్
అదేవిధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా జరిగింది, తప్పే ఉంది అందులో, సింపుల్.
ఓకే.
అసలు జగన్మోహన్ రెడ్డిని సాలిడ్గా సపోర్ట్ చేసిన వ్యక్తి ఒకప్పుడు, రాజశేఖర రెడ్డి గారికి ప్రాణం ఇచ్చినటువంటి వ్యక్తి.
అవును.
ఎక్కడో ఒక చిన్న విషయంలో తేడా వచ్చింది అంతే. ఇప్పుడు అది రిజాల్వ్ అయిపోయిందిగా. అందుకని ఇది ఇక మీదట మీ సోషల్ మీడియా వాళ్ళు ఎవరు అప్పుడు రఘురామకృష్ణరాజు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఇటు దిక్కుమాల ప్రస్తావన తీసుకురాబాకండి. అంటే మీరు ఒకప్పుడు మాట్లాడుకున్న వాళ్ళు తర్వాత మిత్రులైనా కానీ ఊరుకోరైందయ్యా. మీరు తగాదని ఇంకా జీవితాంతం అలాగే పెంచుకుంటూ పోతారా? నాకు ఆయనకి మధ్య ఏమొచ్చింది? ఏమి రాలేదు కదా. ఒక్కటే ఏకవచనంతో సంబోధించానంట, సారీ అండి మిమ్మల్ని సంబోధిస్తుంటే I'm sorry అండి అయిపోలా. ఇప్పుడు కూడా ఇది good friend of mine for information. తగాదలని ఎప్పుడు కూడాను పెంచుకోకూడదు, శత్రుత్వాన్ని పెంచుకోకూడదు, వీలైనంత వరకు మిత్రత్వాన్ని పెంచుకోవాలి.
అసెంబ్లీ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్తో కూడా లాబీల్లో రఘురామకృష్ణరాజు మాట్లాడుతూ నాకు జగన్ పక్క సీటే కేటాయించండి అంటే సర్లే అంటూ కూడా కేశవ్ నవ్వుకుంటూ వెళ్ళిపోయినట్టు సార్. అంటే ఎందుకు జగన్ పక్క సీట్ని కోరుకున్నారు రఘురామ?
గుడ్, తప్పే ఉంది అందులో. ఎందుకంటే అక్కడేమో జగన్ కూర్చున్నాడు, ఇక్కడ నేనే రఘురామకృష్ణరాజుని. మధ్య మధ్యలో ఏదైనా ఎదుగో గిచ్చుకొని గిల్లుకొని జోకులు వేసుకోవడానికి అంతే. అంతకంటే ఏమన్నా దూరంగా ఉంటే కుదరదు కదా. అసెంబ్లీలో ఎవరికి ఏ సీటు కేటాయించాలి, ఏ రోలో ఎవరికి కేటాయించాలి అనేటువంటిది పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఎవరిని ఎక్కడ కూర్చోవాలి, క్వశ్చన్ ఎవరంటే ఏంటి, జీరో అవర్ అంటే ఏంటి, ఇట్లాంటి వాటన్నిటిని కూడాను షక్దర్ అండ్ కౌల్ పుస్తకంలో రాశారు. దేశవ్యాప్తంగా అందరూ కూడా అనేది ఫాలో అవుతారు. దాని ప్రకారం సీట్లు ఎవరు కేటాయించాలనేటువంటిది స్పీకర్ చేతిలో ఉంటుంది.
స్పీకర్.
ఈయన రిక్వెస్ట్ చేశాడు, తప్పే ఉంది, తప్పలేదు. పక్కన వచ్చి మాట్లాడుకున్నాం, తప్పే ఉంది. అడుగుతారు ఒకసారి, కానీ కుదిరితే అలాట్ చేస్తారో లేకపోతే లేదు. ఇప్పుడు అలాట్ చేయనంత మాత్రాన చూసారా అలాట్ చేయలేదని చెప్పి మళ్ళీ ఆయన మీద ఎగరబాకండి దయచేసి. వీలైనంత వరకు అకామిడేట్ చేస్తారు.
అంతేనా? గతంలో
ఒకసారి జరుగుతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్లో ఉన్నప్పుడు ఆయన ఫస్ట్ బెంచ్లో ఉన్నాడు, నార్మల్ థింగ్, సీట్ అలాట్ చేశారు. ఆయన పక్కన ఎవరున్నారు? అచ్చెన్నాయుడు ఉన్నాడు. అనుభవం రీత్యా, వయస్సు రీత్యా ఏ విధంగా చూసుకున్నా కానీ చంద్రబాబు నాయుడు గారి పక్కన ఉండాల్సిన వ్యక్తి బుచ్చయ్య చౌదరి గారు.
ఓకే,
మరి ఆయనకి ఇవ్వలేదుగా, ఆయన వెనకనే కూర్చోబెట్టారుగా. వంశీ అయితే అసలు వెనక ఎక్కడో కూర్చునేవాడుగా, అంతే కదా.
అవును.
ఇప్పుడు అశోక్ గజపతిరాజు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు పక్కనే ఉండేవాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారి పక్కన అంతకుముందు ఇంకొక ఆయన ఉండేవాడు కదా, తర్వాత ఏదో పార్టీ కూడా పెట్టాడబ్బా, తెలుగుదేశం పార్టీ నుంచి దేవేందర్ గౌడ్.
దేవేందర్ గౌడ.
ఇట్లా ఒక్కోసారి ఉంటుంది అది. రఘురామకృష్ణరాజు అడగడంలో తప్పు లేదు, ఇస్తే మంచిదే, కుదిరితే ఇస్తారా లేకపోతే లేదు. జనరల్గా రిక్వెస్ట్ని ఎవరు కూడాను కాదు అని చెప్పి అనరు, యాక్సెప్ట్ చేస్తారు. Let us hope the thing.
So
చెప్పే కదా నేను అసెంబ్లీని చూడాలంటే నాకు ఈ మధ్యకాలంలో అయ్యి ఏం చచ్చిందిరా బాబు ఈ అసెంబ్లీలో నేను కూడా చూడడం మానేశానని చెప్పే కదా నేను. సరే ఇప్పుడు నువ్వు చెప్తున్నావు కాబట్టి నాకు తెలిసింది ఇలా జరిగిందని, మంచిదే.
అంటే గత ప్రభుత్వంలో జరిగినటువంటి విషయాలన్నింటినీ రఘురామ మర్చిపోయినట్లేనా?
అంటే
బతికినంతకాలం దాన్ని అలాగే గుర్తుపెట్టుకుంటావా? ఏదో జరుగుతుంటాయి, నోరు ద్వారా ఒక మాట అనడమో, కోపంలోనో విసుగులోనో ఆవేశంలోనో ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో అంటావు. అన్నంత మాత్రానికి బతికినంతకాలం దాన్ని కంటిన్యూ చేస్తావా? మార్పు అంటూ రాదా? నీ వయసు పెరిగే కొద్ది బుద్ధి పెరగాల లేదా? అనుభవం పెరగాల లేదా? నీకు పొద్దుస్మానం అదే ఉంటారు. రఘురామకృష్ణరాజు గారు భుజం మీద చేసి జగన్మోహన్ రెడ్డితో మాట్లాడంటే మంచిదే, ఆహ్వానిద్దాం దాన్ని, తప్పే ఉంది అందులో? Nothing wrong in that. Next ఇంకా
సో ఫైనల్లీ ఆ ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో 45 రోజుల పాలన ఎట్లా ఉంది సార్?
గత ప్రభుత్వంలో జరిగిన లెక్క డొక్క ఏందో తెలియాలి, అప్పులు ఎంతో తెలియాలి, కార్పొరేషన్ ఎంతో తెలియాలి, ఏం జరిగిందో తెలియాలి, రెవెన్యూ డెఫిసిట్ ఎంత ఉందో తెలియాలి, ఆదాయ మార్గాలు ఏందో తెలియాలి, ఇండస్ట్రీస్ ఎన్ని వచ్చినాయో తెలియాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి రావాల్సిన డబ్బులు ఏందో తెలియాలి, పోలవరం ప్రాజెక్టులో బ్యాలెన్స్ ఎంత ఉందో తెలియాలి. ఒక 6 నెలలు పోయిన తర్వాత మీరు అడగండి ప్రభుత్వం ఎట్టుందని, అప్పుడు చెప్పగలుగుతారు. 45 రోజుల్లోనూ 4 రోజులు ఏం చెప్తారా? న్యాయంగా ధర్మంగా ఆలోచిద్దాం మనం. ఏ ప్రభుత్వాన్ని కూడా అడగబాకండి మీరు. కనీసము 6 నెలల పాటు టైం ఇచ్చి తీరాలి, అంతే. 6 నెలల తర్వాత అడగండి. సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీ అన్నాడు, కుదురుతుందా లేదా చూడు. ఆయన అప్పుడు ఇచ్చిన వాటిల్లో ఫ్యామిలీలో ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు, అందరికీ అమ్మఒడి అన్నాడు. తీరా ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ కొత్త జీవోలు ఇచ్చాడు, ఒకడికే ఇస్తానంటాడు. చూడు నిజంగా ఏం జరుగుతుందో అప్పుడు విచారించు నువ్వు దాని మీద, అప్పుడు నిరసన వ్యక్తం చేయి శాంతియుత పద్ధతుల్లో. అంతేకాని ప్రతిదానికి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి పోయి నువ్వు రాష్ట్రపతి పాలన పెట్టండి, రాష్ట్రపతి పాలన పెట్టండి, పద్దానికి రాష్ట్రపతి పాలన పెడతారా నీకు? రాష్ట్రపతి పాలన పెట్టడం అంటే దాన్ని అడ్డగోలుగా పెట్టరు, దానికి ఒక పద్ధతి ఉంటుంది, నియమాలు ఉన్నాయి, నిబంధనలు ఉన్నాయి. సుప్రీంకోర్టు వాళ్ళు బొచ్చని సందర్భాల్లో చెప్పారు దాని గురించి, దాని ప్రకారం పోతారు. ఎస్ఆర్ బొమ్మాయి కేసు ఏందో తెలియదా? రాష్ట్రపతి పాలన ఎప్పుడు పెడతారో తెలియదా మీకు? చూసుకోవాలి అవన్నీ.
సో ఇది ఏపీ రాష్ట్ర రాజకీయ పరిస్థితులపై నాగార్జున రెడ్డి గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ విశేషాలు. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. వీడియో జర్నలిస్ట్ ప్రసాద్తో కలిసి సోము, Praja Chaithanyam, హైదరాబాద్.